హాయ్ ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు భారీగా పెరిగిన బంగారం ధరలు. ఒకే రోజు రెండు వేలు పెరిగిన సిల్వర్ ధర. గత నాలుగు రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఈరోజు మళ్ళీ పెరిగాయని చెప్పుకోవచ్చు. బంగారం ధరలు పెరిగి కొనుగోలుదారులకు షాక్ ఇచ్చాయని చెప్పుకోవచ్చు. బంగారం ధరలు ఇవాళ స్వల్పంగా పెరిగాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నూట డెబ్బై పెరిగి లక్ష ఇరవై మూడు వేల నూట డెబ్బైకు చేరుకుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు నూట యాభైకు ఎగబాకి లక్ష పన్నెండు వేల తొమ్మిది వందలు పలుకుతుంది. అటు కేజీ వెండిపై ఈరోజు రెండు వేలు పెరిగి లక్ష అరవై ఎనిమిది వేలుగా ఉంది. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ధరలు ఇలాగే కొనసాగుతాయా లేక రానున్న రోజుల్లో ఈ ధరలు మరింత పెరిగే అవకాశం ఉందా అనే విషయాలపై ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ ఎప్పటికప్పుడు వీక్షిస్తూనే ఉండండి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల బంగారం ప్రియులకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఈ సమాచారం అందుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో ఎప్పటికప్పుడు మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు.